విఎస్ఎన్ మూర్తి ఇతను ఒక film journalist, film critic, anchor, interviewer and also a worst cinema viewer. సినిమాని సినిమాలా చూడటం చేతకాని జర్నలిస్టుల్లో ఇతను ఒకడు అండ్ ఆ వరుసలో ఇతనే ముందుంటాడు. కళ్ళ ముందు కదిలే బొమ్మల్లో కూడా కాంట్రవర్సీని చూడగల చెత్త సామర్థ్యం ఇతనికే ఉంటుంది. ఇతని పేరు చెప్తే కాంట్రవర్సీ, ఇతనితో ఇంటర్వ్యూ చేస్తే కాంట్రవర్సీ, ప్రెస్ మీట్లలో ఇతను అడిగే మాటల వెనక కాంట్రవర్సీ. ఇలా చేస్తేనే లేదా ఇలా మాట్లాడితేనే మనం నలుగురిలో ఫేమస్ అవుతాం అనుకుంటాడో ఏమో తెలియదు, కానీ ఇతను మాట్లాడేది ప్రతిదీ కాంట్రవర్సీ కిందకే వస్తుంది. ఒక సినిమా పట్ల మనకు ఒక ఒపీనియన్ ఉండటం వేరు, మనం అనుకున్న ఒపీనియనే కరెక్ట్ అని జనం మీద రుద్దటం వేరు. బేసిక్గా ఫిలిం లవర్స్ అయినా, ఫిలిం క్రిటిక్ అయినా, ఫిలిం జర్నలిస్ట్ అయినా ఎవరైనా సరే వాళ్ళకి అనిపించింది చెప్పడానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. బట్ ఆ లిమిట్ని దాటి ఒక ఫ్రెష్ ఫీల్ ఉన్న సినిమాకి కులం అనే రంగుని యాడ్ చేయటం చాలా తప్పు. అండ్ అదే కులం రంగుని 8 వసంతాలు అనే సినిమాకి పూయడానికి ట్రై చేశాడు ఈ మూర్తి అనే వ్యక్తి.